మామూలుగా చిన్న చిన్న సినిమా యాక్టర్లు అవుపడితేనే వాళ్ళతోటి సెల్ఫీలు తీసుకునేటందుకు పోటీలు పడుతుంటారు జనాలు. ఒక్కసారి షేక్ హ్యాండ్ ఇయ్యాలని, మాట్లాడాలని మస్తు దండ్లాడుతుంటారు. ఇక దేశమంతా పేరెళ్ళిన పెద్ద హీరోలు అవుపడితే ఎట్లుంటుందో ఎరుకున్నదేనాయే. అయితే గా బొంబాయిలా నిన్న ఒక పెద్ద హీరో టాకీస్ బయట తిరుగుతుంటే అసలు దేకేటోళ్ళే లేరు, పట్టించుకునేటోళ్ళే లేరంటే నమ్ముతారా వాళ్ళ? నమ్మకుంటే గీ ముచ్చట చూసిరా పోర్రి.
సినిమా టాకీస్ల కాడ సినిమా చూసి బయటకు వచ్చేటోళ్ళ మొఖాల మీద మైకులు పెట్టి సినిమా ఎట్లుందో చెప్పమంటుంటారు కదా టీవీలోళ్ళు, కొందరు యూట్యూబ్ ఛానల్లోళ్ళు. ఇక అట్లనే బొంబాయి బాంద్రా కాడున్న గెలాక్సీ సినిమా టాకీస్లా మొన్న హౌస్ఫుల్ 5 సినిమా రిలీజ్ అయితే అది చూసి బయటకు వచ్చిన వాళ్ళ మూతల కాడ మైకులు పెట్టి అడుగుతున్నారు వీళ్ళు కూడా. ఒక్కొక్కరిని ఆపుకుంటా సినిమా ఎట్లుంది, ఎవరి యాక్టింగ్ నచ్చింది మీకు అని అడుగుతుండు కదా. ఇంతకు ముఖానికి మాస్క్ పెట్టుకున్న ఈ మనిషి ఎవరో గుర్తుపట్టిరా? లేదు కదా. ఇక ఇప్పుడు చూడు రే, ఓషిని సినిమా హీరో అక్షయ్ కుమారే. ఆగో పక్క పంటి ఉన్నోళ్ళు కూడా ఆ సినిమా యాక్టర్లే అందరూ. అంటే వాళ్ళ సినిమా ఎట్లుంది, వాళ్ళ యాక్టింగ్ ఎట్లుందన్న ముచ్చటను డైరెక్ట్గా వాళ్ళే పబ్లిక్ని అరుచుకుంటున్నారు. అయితే ఈ సంగతి తెలియక అడ్డంబడి ఆపి అడుగుతున్నా పట్టించుకోకుండానే పోయిర్రంతా. ఇయో గీమనైతే అసలు దేక కూడా దేకకుండానే వదనే ఉంది. సినిమా మస్తుందని చాలా మంది చెప్తుంటే మస్తు సంబరం అనిపించినట్టుంది. మన సినిమా ఎట్లుందో జనాలు ఎట్లా ఫీల్ అవుతున్నారో మనమే మందికి రివ్యూ ఇద్దామని ఫిక్స్ అయినట్టుర్రు, అందుకే ఇట్లా చేసినట్టుర్రు. కానీ మనతోటి మాట్లాడింది మనం చూసిన ఆ సినిమాల హీరోలే, సినిమాలున్న యాక్టర్లే అని ఈ వీడియో చూసిన వాళ్ళ ఫీలింగ్ ఎట్లా ఉంటుందో కదా తర్వాత.